Hi everyone, this is Prasad. So గురుకులాల్లో మొన్న పోస్టింగ్స్ తీసుకొని కొన్ని స్కూళ్ళలో Excess అని చెప్పేసి ఇప్పటికీ అదే స్కూల్లో ఉంటూ ఎక్సెస్గానే పరిగణిస్తూ మరి తర్వాత భవిష్యత్తు మనం వాళ్ళని ఏ స్కూల్కి పంపిస్తారు, మేము ఎక్కడ ఉంటాము అనే కొంతమంది గందరగోళంలో ఉన్నారు. సో ఆ అదే అంశం మీద ఇప్పటికి కూడా సొసైటీకి సంబంధించినటువంటి పెద్దలు అండ్ ఇది ఏదైతే అధికారులు దీని మీద పనిచేస్తున్నారో వాళ్ళు రెగ్యులర్గా రివ్యూలు చేస్తూనే ఉన్నారు. సో ఎక్కడిని వీళ్ళని ఎక్కడికి పంపించాలి, ప్లస్ ఇక్కడ ఏంటంటే రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, సీనియర్లని కదిలేయలేము, జూనియర్లకి ఆ ప్లేస్లో కొత్త పోస్టింగ్ ఇచ్చాం, వాళ్ళని ఎట్లా వేరే ప్లేస్కి పంపిస్తాం. ఈ Excess అనే సమస్యను వాళ్ళు ఎట్లా సాల్వ్ చేయాలనే దాని గురించి ఎవ్రీడే రివ్యూలు జరుగుతున్నాయి. అండ్ అదేవిధంగా సొసైటీ దగ్గర ఇంకా కొన్ని ఎవరైతే ఇప్పుడు పోస్టింగ్స్ త్రీ వన్ సెవెన్ వల్ల డిస్లోకేట్ అయిన వాళ్ళ గురించి కూడా మనకు ఏదైతే కమిటీ చేశారో సో దానికి కూడా అధికారులు కానీ మంత్రి గారు కానీ దీని మీద వర్క్ చేస్తున్నారు. సో ఈ టైంలో ఒకవేళ త్రీ వన్ సెవెన్ అడ్జస్ట్ చేసే క్రమంలో ఈ డిస్లోకేటెడ్ అయిన డిస్లోకేటెడ్ అయిన వాళ్ళని అడ్జస్ట్ చేసే ఛాన్సెస్ ఉంటే ఆ వాళ్ళ ప్లేస్లోకి ఈ Excess అయిన వాళ్ళని ఏమన్నా పంపించడానికి అవకాశాలు ఉన్నాయా? ఇవన్నిటి గురించి వాళ్ళు ఏదైతే రివ్యూలు అనేవి జరుగుతున్నాయి. దీనికి కొంచెం టైమే పట్టచ్చు. ఈ Excess ఉన్న వాళ్ళని అడ్జస్ట్ చేయడము, త్రీ వన్ సెవెన్ వాళ్ళ సమస్యను పరిష్కరించడము, లేదా నచ్చిన ప్లేస్లో పోస్టింగ్స్ రాని వాళ్ళు స్టిల్ ఇంకా సొసైటీ చుట్టూ తిరుగుతున్నారు. సొసైటీ అధికారులు ఏం చేశారు, మీరు without principal permission, without working డేస్లో మీరు సొసైటీ దగ్గర రావద్దు, మీ వల్ల డే టు డే యాక్టివిటీస్ సొసైటీకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మీరు ఇక్కడికి రాకుండానే సర్క్యులరే రిలీజ్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనమాట. అంటే ఎక్కువ మంది మాకు ఇక్కడ పోస్టింగ్ కావాలి, అక్కడ పోస్టింగ్ కావాలని రెగ్యులర్గా సొసైటీ ఆఫీస్కి వెళ్ళి అడుగుతున్నారు. దానివల్ల అక్కడ సొసైటీలో వర్క్ అనేది పెండింగ్లో పడిపోతుంది. వీళ్ళు వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పకుండా బయట కూర్చోబెడితే మళ్ళీ అదొక సమస్య, చెప్పండి ఎందుకు వచ్చారు ఏంటి అనే సమస్యను అడగడం, వాళ్ళతో మాట్లాడడము, ఇలా కంటిన్యూస్గా అదే ప్రాసెస్ అవడం వల్ల అక్కడ కూడా వాళ్ళు విసిగిపోయి ఎవరు కూడా సొసైటీ దగ్గర రావద్దు, ఏదైనా ఉంటే ప్రిన్సిపాల్ త్రూ మీరు అక్కడే సాల్వ్ చేసుకోవాలి, ఏదైనా ఉంటే వాళ్ళ త్రూ మాకు ప్రాపర్ ఛానల్ త్రూ రావాలి, and zonal officer, రీజ రీజనల్ ఆఫీసర్ ఇట్లా వాళ్ళ త్రూనే రావాలి తప్ప మీరు డైరెక్ట్గా సొసైటీ దగ్గర రావద్దు, ఇక్కడ రిక్వెస్ట్ చేస్తే మాత్రం ఇక్కడ జరిగేది ఏం లేదని చెప్పేసి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సొసైటీ దగ్గర ఇన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటి, ఆల్రెడీ పోస్టింగ్స్ తీసుకొని దాన్ని నచ్చకపోవడం వల్ల వాళ్ళు సాల్వ్ చేయమని వస్తున్నారు. రెండోది, త్రీ వన్ సెవెన్ వాళ్ళు డిస్లోకేటెడ్ ఉన్నారు, మాకు మా సొంత జిల్లాలో సొంత జోన్లు వదిలిపెట్టి పక్క జోన్లో వెళ్ళాము, జీవితాంతం ఇదే జోన్లో ఉండాలా అనేది వాళ్ళు త్రీ వన్ సెవెన్ వాళ్ళ సమస్య ఒకటి. ఇంకా ఇంకా కొన్ని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి results రాలేదు, వాళ్ళు కూడా తీవ్రంగా దీని గురించి బాధపడుతూ దీని గురించి వెయిట్ చేస్తున్నారు, అదొకటి. అండ్ ఇంకా దీంట్లో ఏవైతే ఈ Art ఎగ్జామ్ కండక్ట్ చేయ మళ్ళీ కల్ రీకండక్ట్ చేయాలి దానొకటి, ఇలా సొసైటీలో గురుకుల బోర్డుకు సంబంధించి చాలా అంశాలు వాళ్ళ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. సో వీటన్నిటి గురించి ప్రాసెస్ ఎవ్రీడే నడుస్తూనే ఉంది. బట్ మనకు మనం ఏంట మనం ఏమనుకుంటామంటే మనకు అవుట్ రిజల్టే కనిపించాలి, లోపల ప్రాసెస్ను మనం చూడం. What result is coming out అనేది చూస్తాం కాబట్టి మనకు మనకు అది ఇంకా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అనేది మనం ఎవ్రీడే క్వశ్చన్ మార్క్ చేస్తుంటాం. బట్ ఇంటర్నల్గా లోపల ప్రాసెస్ నడుస్తూనే ఉంది. అది మళ్ళీ ఒకటి చేసిన తర్వాత సమస్య వచ్చి దాన్ని వెనక్కి తీసుకోవడం కాకుండా సమగ్రంగా సమస్య రాదు అని తెలిసిన తర్వాత దాని గురించి యాక్షన్ ప్లాన్ అనేది బయటకు ఎగ్జిక్యూట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇప్పటివరకు ఏది కూడా ఓపెన్గా ఇది ఇలా చేయబోతున్నాం, ఇలా చేస్తాం, Excess వాళ్ళని ఇలా చేస్తాం, త్రీ వన్ సెవెన్ వాళ్ళని ఇలా చేస్తాం, ఇంకా రిజల్ట్ ఇలా చేస్తాం అనేది ఏది కూడా బయటకు చెప్పట్లేదు. అదే ప్రాసెస్ నడుస్తుంది. బట్ దాని మీద డిసిషన్ ఎప్పుడు తీసుకుంటారు అనేది కొంచెము మనం కూడా ప్రెడిక్ట్ చేసి చెప్పలేము. అక్కడ జరుగుతున్న పరిణామాలు అబ్జర్వ్ చేస్తున్నాం అంతే. ఏం జరుగుతుంది ఆఫీస్లో అనేది అక్కడ వరకే తెలుసుకుంటున్నాం తప్ప దాన్ని బయట వాళ్ళు ఏం నిర్ణయాలు తీసుకున్నారనేది చెప్పలేము. కాబట్టి ప్రస్తుతానికైతే ఇది జరుగుతుంది. వాళ్ళు వీటన్నిటి గురించి వర్క్ చేస్తున్నారు. తొందరలో త్రీ వన్ సెవెన్ వాళ్ళని ప్లస్ Excess ఉన్న వాళ్ళని ప్లస్ ఇంకా పోస్టింగ్స్ ఇవ్వని అంటే రిజల్ట్ డిక్లేర్ చేయని ఆ పోస్టులకు సంబంధించి కూడా ప్రాసెస్ నడుస్తుంది. And two thousand seventeen physical director వాళ్ళని కూడా ఎక్కడ అడ్జస్ట్ చేయాలి, వాళ్ళకి ఎట్లా పోస్టింగ్ ఇవ్వాలి, అండ్ స్కూళ్ళలో ఇప్పుడు ఆర్ట్కి సంబంధించినటువంటి టీచర్ లేరు, వాళ్ళ Art రిజల్ట్ సంబంధించిన ఎగ్జామ్ ఎట్లా, ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి. కాబట్టి వీటన్ని వీటన్నిటి మీద వాళ్ళ నిర్ణయాలు మాత్రమే ఇంకా బయటకి చెప్పట్లేదు తప్ప రోజు దీని మీదనే ప్రాసెస్ నడుస్తుంది. చూద్దాం మరి వాళ్ళంతలో వాళ్ళు చెప్పేంతవరకు కూడా మనం ఏది కూడా ఇప్పుడు అప్పుడు అని ఏం చెప్పలేము. సో కొద్దిగా ఓపిక పట్టాల్సిన సిచ్యువేషను, ఆ విషయమే మీకు చెప్పాలనుకున్నాను. అండ్ తొందరలో అయితే వాళ్ళు దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకొని మనకైతే Craft Music రిజల్ట్ గురించి కానీ, త్రీ వన్ సెవెన్ డిస్లోకేటెడ్ వాళ్ళ గురించి కానీ, అండ్ Excess వాళ్ళ గురించి కానీ నిర్ణయం తొందరలోనే తీసుకోవడానికైతే అవకాశాలు ఉన్నాయి. సో ఏదైనా అప్డేట్ ఉంటే నేనే ఖచ్చితంగా వీడియో చేసి చెప్తాను. చాలామంది మీరు అసలు వీడియోనే చేయట్లేదు, మా Craft Music రిజల్ట్ గురించి ఏం చెప్పట్లేదు, అండ్ Excess వాళ్ళ గురించి ఏం చెప్పట్లేదు అని అంటున్నారు. కాబట్టి మళ్ళీ ఇదొక వీడియో చేయడం జరిగింది. అండ్ చాలామందికి తెలియని విషయం ఏంటంటే మీరు చాలా రోజులు ఏంటి ఒకటే గురుకుల అంశం మీద చేస్తున్నారు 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 అంటే, అండ్ గురుకులది పోస్టింగ్స్ అందరికీ రావాలి, వచ్చేంత వరకు మనకు కుదిరినంత వరకు మనం ఈ అంశం మీద రెగ్యులర్గా ఫాలో అప్ ఇద్దామనే ఉద్దేశంతో నేను రెగ్యులర్గా ఇచ్చాను. సో ఒక్కసారి గురుకుల అంశం తుది దశకు వచ్చింది అని చెప్పేసి కొంచెము వీడియోలు చేయడం ఆపేస్తే ఇంకా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ బాధను చూసైనా సరే నేను మళ్ళీ దీ అంశం గురించి మాట్లాడలేదు. ఎందుకంటే గురుకుల అంశం మీద మాట్లాడే వాళ్ళు తక్కువ మంది. ఎప్పుడైతే రిజల్ట్ గురించో ఇంకొకటో ఇంకొకటి హాట్ టాపిక్గా ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడతారు, మిగతా టైంలో దాని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. మనం ఫస్ట్ నుంచి గురు యాజ్ ఏ గురుకులలో జాబ్ చేయాలనుకున్నాం, గురుకుల అంశాన్ని మన సొంత అంశంగా తీసుకున్నాం కాబట్టి ఎక్కువ గురుకుల గురించి మాట్లాడుతున్నాం. నా ఛానల్ పేరు ఒకటి, నేను చేస్తున్న అంశం ఒకటి కాబట్టి, ఎందుకంటే నేను గురుకులలో ప్రత్యక్ష బాధితుడిని, ప్రత్యక్ష లబ్ధిదారుని, బాధితుడిని లబ్ధిదారుని కాబట్టి దాని గురించి ఇన్ని రోజులు ఎక్కువ వీడియోలు చేశాను. ఇప్పుడు కూడా అండ్ కమింగ్ డేస్లో ఇప్పుడు డిఎస్సి గురించి కానీ ఇతరత్ర ఇంకేదైనా పోటీ పరీక్షల గురించి కానీ మాట్లాడాల్సిన సందర్భం ఉంటుంది. ఇప్పుడు నేను కూడా డిఎస్సి రాశాను, అక్కడ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను మాట్లాడతాను. ఏదో బ్యాంకింగ్ బ్యాంకింగ్ జాబ్ గురించో రైల్వేస్ జాబ్ గురించో అది నోటిఫికేషన్ వచ్చిందనే విషయం చెప్పగలుగుతా తప్ప అందులో ఎగ్జామ్ ఎలా ఉంది, పేపర్ ఎలా ఉంది అని మనం రాయలే రాయనప్పుడు దాని గురించి చెప్పలేము. గురుకులాలు ప్రత్యక్షంగా రాశాను, జాబ్ కోసం వెయిట్ చేశాను, కట్ ఆఫ్స్ గురించి చూస్తున్నాను, సొసైటీలో ఏం జరుగుతుందో తెలుసుకున్నాను, కోర్టు దగ్గర ఏం కేసుల గురించి అప్డేట్ ఏమవుతుందో అది తెలుసుకున్నాను. ఇవన్నీ నేను నా సొంతం కోసం తెలుసుకున్న అంశాన్ని నాతో పాటు మీకు కూడా షేర్ చేస్తాను. అది ఇన్ని రోజులు జరిగిన ప్రాసెస్. దానివల్ల చాలామంది మంచి జరిగిందని నేను అనుకుంటున్నాను, ఎవరికేం చెడు అయితే జరగలేదు. సో ఇక ముందు కూడా ఏదన్నా విషయం ఉంటే నాకు తెలిసిన విషయాన్ని ఖచ్చితంగా చెప్తాను, తెలియని విషయాన్ని కూడా నేను తెలుసుకోవడానికి ప్రయత్నించి తెలుసుకొని కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఇది ఇప్పటివరకు గురుకుల అంశం మీద కానీ ఇతరత్ర గురుకులాల్లో పెండింగ్లో ఉన్న అంశాలు, పెండింగ్లో ఏదైతే సాల్వ్ అవ్వాల్సిన అంశాలు, సో వాటన్నిటి గురించి నేను చెప్పాలనుకున్న అంశం. అండ్ ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇప్పుడు ఫ్రీక్వెంట్, గతంలో ఏంటంటే అది యాక్టివ్గా ఉన్నది ఇమీడియట్గా ఎవ్రీడే ఎవ్రీడే ఏదో ఒక అంశం మీద అప్డేట్ ఇవ్వాల్సిన వచ్చేది. ఎందుకంటే సొసైటీలో ఇమీడియట్ ఇప్పుడు ఆ రోజు వెరిఫికేషన్ రోజు నైట్ నైట్ అయినా సరే నేను టూ త్రీ వీడియోస్ చేశాను. ఎందుకు, రేపు పొద్దున వెరిఫికేషన్ ఉంది, క్యాండిడేట్స్కి ఇంకా కాల్ రాలేదు, వెళ్ళాలా వద్దాలనే డైలమాలు ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లు ఏంటి, ఫ్రీక్వెంట్గా వీడియోస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఏంటి, ఆల్రెడీ మ్యాక్సిమం చాలామంది స్కూల్కి వెళ్ళిపోయారు, కొద్ది వన్ టూ మెంబర్స్కి కొన్ని పెద్ద డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు వెళ్ళిన స్కూల్లో Excess ఉండడమో ఇంకొకటో ఇంకొకటో, ఇది ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంది. ఈ సమస్య గురించి స్పెషల్గా వీడియో చేస్తే ఏమవుతుందంటే వీళ్ళకి ఒక యాభై టు వంద మందికి అదొక మంచి వీడియో లాగా, వాళ్ళకి పనికొచ్చే వీడియో లాగా ఉంటుంది, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినట్టు ఉంటుంది. కానీ మిగతా చాలామందికి అది మాకు పనికి మనకు మాకు అవసరం లేనిది అని చెప్పేసి జనాలు ఎట్లా ఉంటారంటే ఇది మాకు అవసరం లేని వీడియో, ఈయన ఏదో పనికి మాలిన అంశం గురించి చెప్తున్నాడు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అందుకనే ఎవరికైతే ఆ సమస్య ఉంటుందో సమస్య ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవుతారు, మిగతా వాళ్ళు సైలెంట్గా ఉండండి. ఇప్పుడు చాలా వరకు చూస్తే పాత ఏదన్నా ఒక జనరల్ వీడియో చేశాను, ఏదైనా వీడియో చేస్తే ఇది మాకు అవసరం లేదు, ఈ ఛానల్తో మాకు అవసరం లేదు అని చెప్పి అన్సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మహానుభావులు మనకు కనిపిస్తున్నారు. సో ఏదైనా మనకు పనికొచ్చే అంశం ఉంటే రెస్పాండ్ అవ్వండి, లేదంటే సైలెంట్గా ఉండండి, అంతే తప్ప ఇదేదో మాకు అవసరం లేని వీడియో గురించి అన్నట్టు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే అది ఒక రకంగా మనల్ని డిమోటివేట్ చేసినట్టు అవుతుంది. సో కాబట్టి కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మీకు అది అవసరం లేదు కంటెంట్ అనుకుంటే సైలెంట్గా ఉండండి, అంతే తప్ప డిమోటివేట్ చేసే విధంగా అట్లా ప్రవర్తించొద్దని నేను మళ్ళీ స్పెషల్గా ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అంశానికి సంబంధించినటువంటిది. సో మిగతా అప్డేట్ ఏమన్నా ఉంటే నేను ఖచ్చితంగా నేను తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇంకా మీకు నేను నేను నా సైడ్ నుంచి మీకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ మీకు ఏదైనా అప్డేట్ వస్తే, సార్ ఈ విషయం నాకు ఒక చిన్న విషయం తెలిసింది, ఇది నిజమేనా, ఇది జరుగుతుందా, మీరు ఒకసారి తెలుసుకోండి అని చెప్పేసి నన్ను అలర్ట్ చేయండి. ఎందుకంటే యాక్చువల్గా నేను ఇప్పుడు ప్రజెంట్ స్కూల్లో వెళ్తున్నాను కాబట్టి రేపు లెసన్ గురించి ప్రిపేర్ అవ్వడమో లేకపోతే పిల్లల గురించి ఆలోచించడం రకరకాల అంశాల్లో నేను ఇప్పుడు ఇంతకుముందు కేవలం ఇది ఒక అంశం గురించే ఫోకస్డ్గా ఉండేవాడిని. ఇప్పుడు స్కూల్ గురించి ఫోకస్డ్గా ఉండాలి. అండ్ సర్వీస్ స్టార్టింగ్ ఇయర్స్ కాబట్టి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా మనం చేస్తూ ముందుకు వెళ్ళాలి కాబట్టి సో ఈ టైంలో రిస్క్ తీసుకోకుండా నేను ప్రతిదీ మళ్ళీ నాకు నేను తెలిసిన విషయాన్నైనా సరే ఇంకొకటి ఇంకొకటి అయినా సరే ప్రతిదీ కేర్ఫుల్గా ఉంటూ కొంచెం అలర్ట్గా పని చేసుకుంటున్నాను. కాబట్టి ఈ టైంలో ఎక్కువ దీని మీద ఫోకస్ చేయలేకపోతున్నాను, ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను. కాబట్టి నన్ను కూడా అలర్ట్ చేయండి. విషయం ఏదో సరే ఇది ఇంపార్టెంట్ విషయం, దీని గురించి మీరు మాట్లాడితే బాగుంటుంది అనుకునేది ఏదైనా ఉంటే నాకు చెప్పండి, నేను దాని గురించి మాట్లాడడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఎందుకంటే అన్నిసార్లు అన్ని విషయాలు మనకు తెలియాలని లేదు. కొన్నిసార్లు గ్రూప్ ద్వారా ఏదైనా గ్రూప్లో కానీ ఇంకా బయట కానీ ఏదో ఒక సోర్స్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే దాని గురించి నాకు షేర్ చేయండి, నేను దాని గురించి ఖచ్చితంగా మాట్లాడి దానికి ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పటివరకు ఇది మన ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. అండ్ కమింగ్ వీడియోస్లో మిగతా ఇన్ఫర్మేషన్ గురించి కూడా వీడియోస్ చేద్దాం. All the best. Subscribe చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.